సర్వోపచార పూజా సమర్పయామి. ఒక్కసారి ఇద్దరు చేతులు 2 నిమిషాలు ఉత్తరమాచ్ఛాదయామి. శ్యామలాభ్యాం సమర్పయామి. నేనా వ్యాపార ప్రారంభే కర్మణి తమలపాకుతో నీళ్ళు చల్లండమ్మ, వారి చేతిలో నీళ్ళు వేయండి. వరదా భవతు.
నమస్తేనా?
నీళ్ళు పెట్టేస్తుందా? సమస్త మంగళావాప్తిరస్తు.
అట్లాగే.
భవానీ జన్మ జన్మమ వందే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం
నువ్వు పెడతావా?
చాలు.
వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. సీట్లో కూర్చోండి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. ముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయ్యా తల్లి తండ్రి అక్షతలు వేయండి. పిల్లల ముగ్గురు. మంగళావాప్తిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు. నూతన వ్యాపార కార్యాలయ ఆరంభ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సర్వత్ర దిగ్విజయమస్తు. మహాలక్ష్మి స్థైర్య నివాస సిద్ధిరస్తు.
గుంటూరు నగర ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ మా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నూతనంగా బేబీ మార్ట్ అనే షాప్ అనేది అమరావతి రోడ్డు ఆలా హాస్పిటల్ ఎదురుగా ప్రారంభించడం అనేది జరిగింది. మా షాపులో మీ చిన్నారులకు కావాల్సిన, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 14 సంవత్సరాల పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ లభిస్తుంది. అది కూడా మేము చాలా రీజనబుల్ రేట్లో, అంటే హోల్సేల్ రేట్లుగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ రేట్లు కూడా ప్రతి ఒక్కటి ఆన్లైన్తో కూడా కంపేర్ చేసుకొని కూడా మీరు చూసుకొని మా దగ్గర కొనుక్కోవచ్చు. ఎందుకంటే మేము అంత హోల్సేల్ రేటుగా ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. న్యూ బార్న్ బేబీ నుంచి 14 ఇయర్స్ వరకు కావాల్సిన అన్ని ఐటమ్స్ మా దగ్గర, అంటే ఉయ్యాళ్ళు, వాకర్లు, ట్రైసైకిల్స్, ఎలక్ట్రికల్ కార్లు, బైకులు, టాయ్స్, ఇంకా new born items, baby beds, clothing, kids wear new born నుంచి అప్ టు 14 ఇయర్స్ వరకు కూడా kids wear, party wear, regular wear అన్ని ఐటమ్స్ లభిస్తాయి. సో మీరు వచ్చి రేట్లు కూడా కంపేర్ చేసుకొని ప్రతి ఒక్కటి మీరు చూసి తీసుకోవచ్చు. రేట్ల విషయంలో మేము అంత గ్యారంటీగా చెప్తాము.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్లు ఉన్నాయండి?
ఓపెనింగ్ సందర్భంగా ఇప్పుడు ప్రజెంట్ అప్ టు 20% వరకు మేము డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాము. ప్రతి ఐటమ్ మీద కూడా అప్ టు 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.